చూసుకున్నట్లయితే ఎట్టకేలకు పోలింగ్ అయితే పూర్తయింది. ఏపీలో ఏదైతే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ అయితే మనకి పూర్తవడం జరిగింది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో ఓటర్లుగా ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు తమ ఓటు హక్కునైతే వినియోగించుకుంటున్నారు. ఆయా జిల్లాలోనైతే మనకి మొత్తంగా చూసుకుంటే వీరందరూ కూడా వినియోగించుకోవడం అయితే జరిగిందనమాట. ఈ ఉప ఎన్నికల్లో ఐదుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నారు. బ్యాలెట్ విధానంలో ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఓటర్లుగా ఉన్న ఉపాధ్యాయులు, అధ్యాపకులు తమ ఓటును సంఖ్య రూపంలో అయితే వేయాలని మన అందరూ కూడా వేశారు. అయితే తన ప్రాధాన్యతలో ఒకటే సంఖ్య తప్పకుండా వేయాలని చెప్పేసి, లేదంటే చెల్లదని చెప్పేసి చెప్పారనమాట. సో ఇలా 1, 2, 3, 4 ఇలాగా ప్రాధాన్యత ప్రకారం అయితే వేసుకుంటూ వెళ్తారనమాట. మొత్తంగా పోలింగ్ అయితే పూర్తయింది. ఇంకా మనకి కౌంటింగ్ మనం చూసుకున్నట్లయితే కౌంటింగ్ అనేది మనకి 9వ తారీఖున అయితే కౌంటింగ్ అయితే రిజల్ట్ అయితే రాబోతుంది అనమాట, ఫలితాలు అయితేనే. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.